Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూలై నెల పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులు కేవలం ఇటువంటి జిల్లాలలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు, జూలై నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చూసుకున్నట్లయితే మనకి దసరా కానుకగా మనకి కొత్త పెన్షన్లు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ కొత్త పెన్షన్లు ఇటు మహిళలకు సంబంధించిన 2500 రూపాయల నిధులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. సో ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో అనేది చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అంతేకాకుండా మనకి చాలామందికి పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు టైంలో చాలామందికి పెన్షన్ డబ్బులు అనేది జమ కావడం లేదు. సో ఇక పెన్షన్లను పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో ఆ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ ఖాతాలలో పెన్షన్లు సరైన టైంకి జమ అవుతాయో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సమాచారాన్ని అనేది మంచిగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం పూర్తి జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి లేటెస్ట్ న్యూస్ సమాచారం ప్రకారం మన రాష్ట్ర వ్యాప్తంగా రేపు చూసుకున్నట్లయితే మనకి నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, మనకి మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్, మనకి మంచిర్యాల వంటి వివిధ రకమైన జిల్లాలలో రేపు ఈ పెన్షన్లను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. ఇక అంతేకాకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించి కొత్త పెన్షన్లను కూడా విడుదల చేయాలని 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల ఈ కొత్త పెన్షన్లు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దసరా కానుక కింద ఈ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ నెలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఈ డబ్బులను అనేది విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్, మొబైల్ నెంబర్కి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మనకి ఈ జూలై నెల పెన్షన్లు, ఈ జూన్ నెల పెన్షన్ డబ్బులు తొందరగా మొదటిగా వారి ఖాతాలలో మాత్రమే జమ అవుతాయంట. ఇక ఎవరైతే నిజమైన లబ్ధిదారులు కాకుండా బ్యాంక్ ఖాతాకి అప్డేట్స్ అనేది చేయించుకోరో వారి ఖాతాలలో ఈ డబ్బులు జమ కావని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మనకి ఈ రోజు ఉన్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.